దువ్వాడ శ్రీనివాస్ మాధురి విషయంలో సరికొత్త ట్విస్ట్ నెలకొంది మాధురి రోడ్డు ప్రమాదానికి గురైతే దాన్ని దువ్వాడ శ్రీనివాస్ ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారని అందుకు సంబంధించిన కాల్ రికార్డింగ్ ఇదేనంటూ సోషల్ మీడియాలో ఒక క్లిప్ చక్కర్లు కొడుతుంది నిజంగా ఆ కాల్ రికార్డింగ్ దువ్వాడ శ్రీనుదా కాదా అన్నది ఇంకా ఆఫీషియల్గా తెలియలేదు అయినప్పటికీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఆ ఆడియో మాత్రం ఇదే

స్పిటల్ పెట్టారా మీకు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలం నీ వెనక వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచారం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మాజ్ పంపిస్తున్నాను ఏ వర్యలకు నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని ఏం నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పాను ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా

అబ్బీ చెప్పి అర్జెంట్ గా జీహెసి పంపించమని బాగా అన్నాను ఫస్ట్ ఫస్ట్ డ్రెస్ అవినాష్ చెప్పి జిహెసి అర్జెంట్ గా వెళ్ళమానండి సూసైడ్ అటెంప్ట్ చేసిందని చెప్పి ఎవరికి ఒకరించారు

ಹ್ಞೂ ಹ್ಞೂ ಹಾಂ